జిల్లా తరపున కూడా మేము ప్రతి వారం ఒక రెండు రోజులు దీనికి స్వచ్ఛత గురించి కేటాయించి జిల్లా మొత్తం మీద ఎక్కడైనా సరే బ్లాక్ స్పాట్స్ ఉండే ఏరియాస్ని ఎంచుకొని అక్కడ ఈ యొక్క స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని నిరంతరం కూడా కంటిన్యూ చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే పార్కుల విషయానికి వచ్చినప్పుడు గత ఐదు సంవత్సరాలుగా నిర్వీర్యం అయిపోయాయి పార్కులు కూడా. పెద్ద పెద్ద కార్పొరేషన్స్లో కూడా ఎక్కడ ఆహ్లాదకరంగా సాయంత్రం వచ్చినప్పటికీ ప్రజలకి ఆరోగ్యపరంగా కానీ వినోదపరంగా కుటుంబ పరంగా ఒక దగ్గర కలుసుకొని స్పెండ్ చేయడానికి ఎక్కడ కూడా పార్కులు సరైన విధంగా లేవు. అందుకనే ఒక మిషన్ మోడ్ మీద ఇక్కడ శ్రీకాకుళం కార్పొరేషన్లో ఉన్నటువంటి పార్క్స్ అన్నీ కూడా రెనోవేట్ చేయాలని అది కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. మన వెనకనే ఉంది డచ్ బిల్డింగ్, సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి బిల్డింగ్ అది. అది కూడా ఈరోజు పట్టించుకునే నాదుడు లేకుండా ఉండిపోయింది. కానీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కూడా రెనోవేట్ చేసుకొని ఒకటి మన కల్చర్ని మనం సేవ్ చేసుకోవాలి, మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం కాపాడుకుంటూ భావితరాలకి కూడా అది అందించాలనే భాగంగా డచ్ బిల్డింగ్ని కూడా మళ్ళీ రెనోవేట్ చేసి ఇక్కడ కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ప్రజలకి సాయంత్రం పూట వచ్చి ఇక్కడ ఆనందంగా గడపడానికి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేస్తున్నాం. అందులో భాగంగా కొన్ని ప్రోగ్రామ్స్ చేసి రివర్ ఫ్రంట్ కూడా డెవలప్ చేయాలని ఇలా అనేక కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం మేము చుడుతున్నాం. మా తాలూకా లక్ష్యం ఏంటంటే దేశంలో టాప్ టెన్లో శ్రీకాకుళంని ఒక బెస్ట్ సిటీగా మనం తయారు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి కావాల్సినటువంటి అన్ని నిర్ణయాలు కూడా తీసుకొని అందరినీ కూడా మోటివేట్ చేసి ఈరోజు కనబడినటువంటి పార్టిసిపేషన్ని అదే మాకు శ్రీరామ రక్షగా ఉంటుంది. అందరినీ కూడా కలిసికట్టుగా ముందుకు నడిపిస్తూ మా జిల్లాని ఒక నెంబర్ వన్ జిల్లాగా తయారు చేయడానికి మేము వంతుగా కృషి చేస్తాం.